హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to PDR Vaari Ruchulu. నేను మీ ధరణి. ఈరోజు మన రెసిపీ చికెన్ ఫ్రై అండి. సండే మా సిస్టర్ వచ్చారు, తనే చేశారండి ఈ చికెన్. 1 కేజీ చికెన్ తీసుకున్నాము. ఇది ఉప్పు పసుపు వేసి నీట్గా క్లీన్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే 2 టేబుల్ స్పూన్ల కారం. ఈ కారం మనము ఇంట్లో కొట్టుకున్నామండి, కాబట్టి ఇందులోనే ధనియాలు కూడా వేసేసి ఉంటాము. కాబట్టి మనం ధనియా పౌడర్ తనిగా వేయాల్సిన పని లేదు. ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకొని 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అలాగే ఇందులో నిమ్మరసం వేసుకొని బాగా కలుపుకోవాలండి. ముక్కలకి మసాలా అంతా బాగా అంటాలి, ఆ విధంగా బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ కానీ లేకపోతే ఒక 1 అవర్ కానీ పక్కన పెట్టేయాలి. అప్పుడే మనకు మసాలా అనేది ముక్కలకి బాగా పడుతుంది. మనం ఫ్రై చేసుకున్నప్పుడు కూడా టేస్ట్ అనేది బాగుంటుంది. చూసారు కదండి, ఈ విధంగా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు మనం ఒక కడాయి తీసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలండి. మనము నెయ్యి కూడా వేసుకోవచ్చు. నెయ్యి వేసుకుంటే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుందండి. మనం ఇది ఫ్రై చేస్తున్నాం కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఇప్పుడు ఇందులో ఏలక్కాయలు, అలాగే బిర్యానీ ఆకు, పట్ట ఈ మూడు వేసుకొని బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా తరిగి పెట్టుకున్నాం కదండి 2 ఎర్రగడ్డలు సన్నగా ఇందులో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మనం ఇప్పుడు ఉప్పు వేయడం లేదండి, ఎందుకంటే ఉప్పు వేస్తే త్వరగా అడుగంటేస్తుంది. ఎర్రగడ్డలు అయితే బాగా మెత్తగా మగ్గుతాయి కానీ అడుగంటేస్తుందండి. అందుకని ఇప్పుడు ఉప్పు వేయడం లేదు. ఉప్పు వేయకుండానే ఈ విధంగా బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోండి. ఎర్రగడ్డలు బాగా మెత్తగా కొంచెం గోల్డ్ కలర్లోకి రావాలండి. మన ఛానల్ని ఇప్పటి వరకు ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోలేదు, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మనం ముందుగా పెట్టే ఏ వీడియో అయినా నోటిఫికేషన్ అనేది మీకు ముందుగా వస్తుంది. ఇప్పుడు మనము మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదండి చికెన్, ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. మనము ఇందులో వాటర్ ఏమి యాడ్ చేయమండి, ఎందుకంటే చికెన్లో ఉన్న నీరే వచ్చేస్తుంది. ఆ వాటర్లోనే చికెన్ అనేది బాగా ఉడికిపోతుందండి. చూసారు కదండి, ఈ విధంగా బాగా కలుపుతూ ఉండాలి.
ఒక 2 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇప్పుడు బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఒక్కసారి ఉప్పు చూసుకోండి. ఉప్పు సరిపోయిందా లేదా అని చూసుకోండి. ఒకవేళ ఉప్పు తక్కువగా ఉంటే మీరు ఇప్పుడు కూడా ఉప్పు అనేది వేసుకోవచ్చు. బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఉడకనివ్వాలండి. అప్పుడే మనకు చికెన్లో ఉన్న వాటర్ అంతా బయట వచ్చేస్తుంది. ఈ వాటర్లోనే మనకు చికెన్ అనేది బాగా ఉడికిపోతుందండి. కాబట్టి మనం తనిగా వాటర్ ఏం పోయాల్సిన పని లేదు. ఇప్పుడు మనం పచ్చిమిరపకాయలని ఈ విధంగా కోసుకోవాలండి. అలాగే తెల్లగడ్డలు బాగా దంచుకోవాలి. ఇప్పుడు ఇంకొక కడాయి తీసుకొని అందులో మనము నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేడైన తర్వాత ముంతమాడి పప్పులు వేసుకొని బాగా దోరగా వేయించుకోవాలి నెయ్యిలో. మనము ఈ ఫ్రైలో లాస్ట్లో మనము ముంతమాడి పప్పులు వేసుకోవడం వల్ల చికెన్ ఫ్రై టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు చికెన్లో వాటర్ అంతా బాగా ఇంకిపోయింది చూడండి, ఈ విధంగా రావాలి. ఇప్పుడు మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదండి మిరపకాయలు, పచ్చిమిరపకాయలు ఇందులో వేసుకొని అలాగే ఒక 2 రెమ్మల వరకు కరివేపాకు వేసుకోవాలి. ఇది బాగా కలుపుకోవాలండి. ఇది బాగా కలుపుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు మూత పెట్టుకోండి. మళ్ళీ మూత తీసి ఈ విధంగా కలుపుతూ ఉండాలంటే మధ్య మధ్యలో. మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అప్పుడే మనం పెట్టే వీడియో ఫస్ట్ మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. చూసారు కదండి, ఈ విధంగా కలుపుతూ ఉండాలండి, లేకపోతే అడుగంటేసుకుంటుంది, అప్పుడు టేస్ట్ అనేది బాగుండదు. ఇప్పుడు మనం ఇందులో గరం మసాలా అంతా యాడ్ చేసుకోవాలండి. చికెన్ మసాలా, గరం మసాలా, అలాగే మనం ముందుగా దంచి పెట్టుకున్నాం కదండి తెల్లగడ్డలు, అవి వేసుకొని ఇప్పుడు మనము ముంతమాడి పప్పు నెయ్యిలో వేయించుకున్నాం కదండి, అది వేయించుకున్నవి ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఒక 2 నుంచి 3 నిమిషాల వరకు బాగా లో ఫ్లేమ్లో బాగా కలుపుతూ ఉండాలి. అంతే అండి, చికెన్ ఫ్రై అనేది రెడీ అయిపోయింది. మీరు ఒకసారి మీ ఇంట్లో ట్రై చేసి టేస్ట్ ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you.